Hi, hello, welcome back to my channel Mounitha Gadwala. చెప్పాను కదా అక్క వాళ్ళ గృహప్రవేశం ఫుల్ వీడియో అయితే పెడతానని చెప్పి. సో నేనైతే వాళ్ళ గృహప్రవేశం 4th అనమాట. సో గురువారము ఆ రోజు నైట్ అనమాట. సో నేను ఆ రోజు మధ్యాహ్నమే బయలుదేరాను. కార్తికేయన్ స్కూల్కి పంపించేసి మా హాఫ్ డే స్కూల్స్ కదా తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. సో నేనైతే రాగానే మా బావ అయితే ఫస్ట్ నువ్వు పైకి రా, ఫస్ట్ అయితే నువ్వు మా డెకరేషన్ చూడు, ఏదో అలా చేసామని చెప్పి నన్నైతే తీసుకొని వెళ్ళాడనమాట. అంటే అక్క వాళ్ళు అదే అపార్ట్మెంట్లో ఉంటారు, 4th ఫ్లోర్లో రెంట్కి తీసుకున్నారనమాట. 5th ఫ్లోర్లో గృహప్రవేశం అనమాట. ఇంక రాగానే మా బావ నన్నైతే తీసుకొని వెళ్ళాడు పైకి. అసలు నేనైతే షాక్ అయ్యాను, ఎంత కళగా అనిపించిందో, చాలా చాలా బాగుందన్నమాట. అసలు ఫస్ట్ అయితే నేను అది వాళ్ళు అంటే వ్రతం కోసం డెకరేషన్కి పెట్టారేమో అనుకున్నాను. లేదు, అది పర్మనెంట్గానే ఫిక్స్ చేయించాము అని చెప్పారు. సో చాలా చాలా మంచిగా అనిపించింది. ఇంకా మంచిగా బేగం బజార్లో షాపింగ్ చేసి మంచిగా దండలు అవన్నీ కూడా చాలా బాగా డెకోర్ చేశారనమాట. ఏదైనా గృహప్రవేశం అంటేనే ఫస్ట్ డెకరేషను, అలా గుమ్మాలకి అదంతా కూడా చాలా చాలా బాగుంటుంది కదా. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా రాగానే ఇల్లు మొత్తం కూడా షూట్ చేసుకున్నాను. యాక్చువల్ అసలు మా అమ్మ వాళ్ళని కూడా కలవలేదన్నమాట. మా అమ్మ వాళ్ళని, పెద్దమ్మ వాళ్ళని అసలు ఎవరిని కలవలేదు. ఫస్ట్ పైనకే డైరెక్ట్ వెళ్ళిపోయాను అనమాట. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇల్లు అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా బాల్కనీతో సహా చాలా బాగా మంచిగా అయితే చేయించారు. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మని, అక్కని వాళ్ళందరినీ చూసి పలకరించిన తర్వాత ఇక్కడైతే జోయి గారితో కార్తికేయకి ఎప్పటి నుంచో కోరిక అనమాట, చిన్న పప్పిని తెచ్చుకుందామని చెప్పేసి. కాకపోతే మాకు కన్వీనియంట్ లేక మేము, అంటే నాకు కూడా అసలు ఇష్టం ఉండదన్నమాట. ఇంక ఇక్కడ వీటితో అయితే మంచిగా ఫుల్ టైం స్పెండ్ చేశారన్నమాట. ఇంక ఇక్కడైతే టీలు తాగేసి నైట్ 8:30కి గృహప్రవేశ ముహూర్తం అనమాట. ఇంక ఇక్కడైతే టీ పెట్టేస్తున్నారు. ఇంకా అక్క, మా అక్క కూడా వచ్చింది కదా సత్తుపల్లి నుంచి. సో అక్క అయితే ఇంకా టీ పెట్టేస్తుంది. టీ పెట్టేసిన తర్వాత టీ తాగి ఇంకా మేమైతే పైకి వెళ్ళి ఇంకా నాకైతే గడప పూదిచ్చి మంచిగా జాజు రాసి ముగ్గేయమని పని చెప్పారనమాట. సో ఆ పని నేను మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేశాను. ఈ తినైతే మా చిన్న వదిన అనమాట. సో ఇంకా మేమిద్దరం కలిసి మంచిగా గడప పూదిచ్చేసుకుంటూ అందులో ముచ్చట్లే ఎక్కువ ఉంటాయి. అసలు ఎన్ని ముచ్చట్లు పెట్టుకున్నామో మంచిగా. ఇంకా చాలా డేస్ అయింది కదా అలా ముచ్చట్లు పెట్టుకోక, కానీ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ అలా అయితే మంచిగా పద్మం ముగ్గైతే వేసానన్నమాట. ఇంకా అలా షూట్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా రెడీ అయితే అయిపోవాలని చెప్పేసి ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయితే అయిపోయాము. అక్క వాళ్ళు కూడా ఇంకా అన్ని సామాన్లు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారన్నమాట. ఇంకా నేనైతే మంచిగా గృహప్రవేశానికి కొంచెం ఈవినింగ్ నైట్ టైం కదా చల్లగా ఉంటుందని చెప్పి శారీ కట్టుకున్నాను. నెక్స్ట్ వ్రతానికైతే డ్రెస్ వేసుకున్నాను అన్నమాట. ఇక్కడైతే నా శారీ ఎలా ఉందో చెప్పేసేయండి. అండ్ మా అమ్మ కట్టుకున్న చీర కూడా నాకు చాలా బాగా నచ్చింది. కలర్ చాలా బాగుంది. ఇక్కడైతే మా రుత్విక్ వచ్చాడు, అంటే మా చిన్నక్క వాళ్ళ బాబు అనమాట. వాడు వీడు కలిస్తే ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. అస్సలు ఎంతలాగా అంటే జోక్ జోక్గానే కొట్టుకుంటారు, ఆడుకుంటారు, కలిసిపోతారనమాట. సో అలా ఉంటారన్నమాట ఇద్దరు. ఇంకా నేనైతే రెడీ అయిపోయి మళ్ళీ పైకి వచ్చాను. పైకి రాగానే ఇంకా ఉంటాయి కదా గుమ్మడికాయ పొదిచ్చడము, బిందెలకి బొట్లు పెట్టడము, మళ్ళీ అదైతే డ్యూటీ నేనే తీసుకున్నాను. లాస్ట్ టైం అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూడా అది నేనే చేశాను, మళ్ళీ ఇప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో కూడా నేనే చేశాను అనమాట. ఇంకా అలానే అక్క కూడా ఏం చెప్పిందంటే దేవుడి మందిరంలో ముగ్గు కూడా పెట్టేసేయ్ అని చెప్పేస్తే దేవుడి మందిరంలో కూడా చక్కగా ఇంకా రెడీ అయ్యి వచ్చాం కాబట్టి నాకైతే పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇంకా కార్తికేయ కదండి, బాయ్స్కి ఏముంటుంది రెడీ చేసేది, ఆల్రెడీ వాడు స్నానం చేసేసాడు, టీ షర్ట్ నెక్కర్ వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే మంచిగా పద్మ ముగ్గు వేసి రెడీగా అయితే అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నామన్నమాట. ఇంకా నైట్ కాబట్టి మా వరకే ఉన్నాము. వ్రతానికైతే వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. మా వరకు కాబట్టి సింపుల్గా అప్పుడు ఎటువంటి హడావిడి అది లేకుండా ప్రశాంతంగా చక్కగా అయితే జరిగిపోయిందనమాట. ఇక్కడైతే బిందెలోకి వాటర్ తీసుకొని వస్తే కంకణాలు అయితే కట్టేస్తున్నాను. ఈ డ్యూటీస్ అయితే ఎప్పుడు నాకే వచ్చాయి కదా, వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో ఒక హెల్ప్ చెయ్యాలి ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళకి కూడా ఉంటుంది కదా, ఏదన్నా చిన్న హెల్ప్ చేసినా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నాకు కూడా అలా చేయడం ఇష్టమే అనమాట. సో ఇక్కడైతే పూజ స్టార్ట్ అవుతుంది.
దీపోసం ఆవు
మెల్లగరా.
రాణిగా
ఇదిగో కొంచెం.
ఇదిగో అక్కడ ఉంది, ఇంకా మేము ఉంటాం. మీరు అక్కడ ఉంది.
అని వచ్చి తీయపోయింది.
యస్య వో నామ రూపాభ్యాం యా దేవి
ఏం చేస్తున్నావు?
ఫోటోలు తీసుకోవడం సరిపోతుంది.
సర్వమంగళా సర్వదోష శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
మోట్స్ దాన్ని తీసింది ఆ రోజు. చేస్తున్నారు దాంట్లో
అది ఉంది కదా, పర్వాలేదు, సరిపోతుంది.
ఉంది ఇక
ఇది ఫార్వర్డ్ చేస్తే నువ్వు కూడా పెట్టుకో.
తారాబలం చంద్రబలం తదేవ
మెల్లె మెల్లె
యత్ర యోగేశ్వర కృష్ణ తత్ర వయశ్చ మే సర్వదేవత స్వరూపేభ్యః గోమహాలక్ష్మి.
ఫోటోలంట, ఫోటోలు.
ఫోటోలంట.
సంక్రందనేన నిమిషేణ శృణాయత్కారేణ దుష్కమనేన శృణా
తదింద్రేణ దేశస్థ త్వం విభో నరేజస్తేన కృష్ణః
సైషహస్తేశన శంకిభిర్వసే సర్గశ్చష్టాసుయేంధోగ్రేణ
సగమతిష్టజిత్సోమపాపహసత్యోర్ధ్వధన్వా ప్రతిహితాభిరస్తः
బృహత్పరే పరతేయారథేన రక్షోహామిత్రాగం అపవాధమానః
తమంతం సేనా ప్రమణో యథా యత్నస్మాకమేభిర్దారదానా.
గోప్రవిదం గోవిదం వజ్రవాహం జయంతమస్మం ప్రవంతమోజసా.
మమ నూతన గృహే స్థిత సకల వాస్తుదోష శల్యదోష అరిష్టదోష మనసు ఇష్టదైవం ప్రార్థన సుభద్రగా నమస్కారం చేసుకోండి.
చేయి అయ్యగారు అయ్యగారు.
యాస్పరణీర్య ఫలా పుష్పాయ పుష్పణే బృహస్పతిః ముంచత్వగోహసః.
బృహస్పతి ప్రసూనాస్మానో ముంచంతగం ఫలం మనోదర్వం వజ్రవాహం ప్రవృద్ధ యస్మాస్మాత్ శివం మే స్యాత్ ఫలస్యాన్నం ప్రయచ్చ మే.
గట్టిగా కొట్టండి, కొట్టండి, చక్కర అయ్యేలాగా గట్టిగా కొట్టండి. ఫలం మనోరథ ఫలం పుత్రం కృష్ణ శివం మే గృహస్యాంతిం ప్రయస్తమే పరధాని పరిపూర్ణ సంపూర్ణ సకల శుభఫలవాప్తి కొట్టండి. సకల సంపూర్ణ సకల శుభఫలవాప్తిరస్తు. శ్రీ కూష్మాండబలి ముహూర్తః శుభముహూర్తోస్తు. అక్కడ చక్రం తీసేయండి. తత్కాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాం ఆప్యం అభిషేకం కుర్యత ముంచొత్తుగా హసః. పర్లేదు, పూజ కూర్చున్నాక పని తీద్దాం. అలా ఉండండి. ఏం కాదు. చెప్పండి. మమ నూతన గృహే మహాలక్ష్మి స్థైర్య విద్య నివాస యోగ్యత ఫల సిద్ధ్యర్థం నిర్మాపరాధో ద్వాదం ప్రాణేన శిరోమయో భూ మమ శ్రీ
గుమ్మం దగ్గర వేయండి. నవధాన్యాలు గుమ్మం దగ్గర వేయండి. నవధాన్యాలు గుమ్మం దగ్గర వేయాలి.
చూసారు కదా, అంటే గృహప్రవేశానికి ముందు జరిగేటువంటి పూజ. ఇక్కడైతే కలికుండ అంటే తెలంగాణ స్టైల్లో చేస్తారట. బట్ నాకు కూడా ఎప్పుడు అంటే ఇక్కడ వాళ్ళ గృహప్రవేశానికి నేనైతే వెళ్ళలేదు, కానీ కలికుండ ఖచ్చితంగా పెడతారని అయితే మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే నేను విన్నాను అన్నమాట. సో అదే ప్రాసెస్ మా అక్క వాళ్ళు ఎప్పుడు కూడా ఇక ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన దగ్గర నుంచి ఆ ప్రాసెస్ అనేది చేస్తున్నారన్నమాట. సో అదైతే తీసుకొని వచ్చింది. ఇంకా అయ్యగారు అయితే చక్కగా పూజ చేయించారు. మంచిగా గడప ద్వారబంధం దగ్గర మంచిగా గుమ్మడికాయ, కొబ్బరికాయ అందరం కూడా అక్షంతలు వేసేసి మంచిగా ఇంట్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇంకా ఏముంది, మంచిగా 2 గోమాతలండి, ఆవు దూడ చక్కగా వచ్చాయి. అసలు చాలా మంచిగా అనిపించింది. ఇంకా మేమందరం కూడా దాని చుట్టూ తిరిగేసి మంచిగా దండం పెట్టేసుకున్నాము. ఇంకా అయ్యగారు అయితే ఇంకా చక్కగా మొత్తం పూజ అయితే చేయిస్తున్నారన్నమాట. అసలు చాలా చాలా అప్పటికి టైం అయితే వచ్చేసి ఇంకా కంటిన్యూస్గా 9:30 ఆ 10 అయిపోయిందనమాట. ఇంక ఇల్లంతా కూడా తిరుగుతుంది, ఆ ఆవు దూడని కూడా తిప్పుతారు కదా, ఇక తనని కూడా ఆవు దూడ తిరిగిపోయిన తర్వాత ఇంకా అయ్యగారు కూడా అన్నీ అందరితో కొబ్బరికాయలు కొట్టించడము, నవధాన్యాలు వేయించడము, అవన్నీ పూజ అయితే చేయిస్తున్నారనమాట. నేను మధ్యలో మళ్ళీ కార్తికేయని చూసుకోవాలి, రుత్విక్ని చూసుకోవాలి. ఇద్దరు ఎక్కడ కొట్టుకుంటారో, మెట్ల మీద ఎక్కడ పడిపోతారో అని అదొక టెన్షన్ అనమాట. ఇంట్లోకి బయటకి తిరగడమే సరిపోయింది. కాకపోతే మా అక్క వాళ్ళ పాప బాను ఉంటుంది, అదైతే పాపం ఫుల్ కవర్ చేసింది వీడియో అయితే. గ్రీష్మ కానీ భాను కానీ ఎవరో ఒకళ్ళు, నాకు ఇద్దరిట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. లేకపోతే నేను పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది, ఎందుకంటే వీళ్ళిద్దరు కొంచెం అల్లరి పిల్లలు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే తిను కూడా వచ్చింది, వీళ్ళు ఖచ్చితంగా వస్తారు కాబట్టి వీళ్ళైతే వచ్చి మంచిగా వీళ్ళకి అక్క వాళ్ళకి ఆశీర్వాదం అయితే ఇచ్చేశారు. ఇక్కడైతే మళ్ళీ పూజ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వాస్తు పూజ అనేది స్టార్ట్ చేశారు. ఇక అప్పటికే ఇంకా అందరికీ ఆకలి ఆకలి అంటున్నారు. యాక్చువల్గా అప్పటికి టైము 10 దాటిపోయింది. ఇంకా ఎవరుంటారు, పెద్దవాళ్ళకైతే అందరు షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఉంటారు కదా. ఇంకా మేమైతే ఉన్నామన్నమాట. ఇక్కడ ఇంకొక సైడ్ ఏమో పరమన్నం ఉడుకుతుంది. తినైతే అక్క వాళ్ళ ఆడపడుచు అనమాట. ఆడపడుచులే కదా చేసేది. సో ఇక్కడైతే అక్క వాళ్ళ ఆడపడుచు అంటే వీళ్ళు మా అత్తగారి సైడ్ కూడా నాకు రిలేటివ్స్ అవుతారనమాట. సో అట్లా నాకు బాగా తెలుసు ఈ అక్క అయితే. అలా ముచ్చట్లయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇక్కడ నేనే ఉండి మాట్లాడించుకుంటున్నాము ఒకళ్ళకొకళ్ళము. సో మంచిగా అనిపించింది. ఇంకా ఫైనల్లీ హోమం.
ఓం సమగ్నిరగ్నిభిస్కరశ్చంద్రస్తపద సూర్యః యమాయ సోమగోసునత యమాయ యూదాహవిః ప్రజాపతేన త్వనేతాన్యన్యో విశ్వాజ్యాతాని పరీతా బభూవ.
ఓకే, నెక్స్ట్ వీడియో ఈరోజైతే హోమంతో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మేము ఎలా రెడీ అయ్యాము, వ్రతము ఎంతమంది వచ్చారు, ఏంటి, ఏం భోజనాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. Please like, share, subscribe to my channel Mounitha Gadwala. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.